Bezawada Bebakka ఈమె నటిగా, సింగర్గా, కమెడియన్గా, మిమిక్రీ ఆర్టిస్ట్గా ఎంతో క్రేజ్ని తెచ్చుకున్నారు. ఆ క్రేజ్తో బిగ్ బాస్ ఎయిట్లోకి ఎంట్రీ ఇచ్చి వారానికే ఎలిమినేట్ అయినా కూడా తన మార్క్ని క్రియేట్ చేసి తన క్రేజ్ని మరింత పెంచుకుంది. ఈమెది ఆంధ్రప్రదేశ్ విజయవాడ. తన స్కూల్, కాలేజ్ అలాగే ఎంబీఏ కూడా విజయవాడలోనే చేశారు. ఆ తర్వాత పదేళ్లు అమెరికాకు వెళ్లి అమెరికాలో ఉద్యోగం చేసి రీసెంట్ గానే ఆమె ఇండియాకి వచ్చారు. మన తెలుగు ఇండస్ట్రీలో పలు చిత్రాలలో ఈమె నటించారు. మీలో కోటీశ్వరు, twenty four kisses, A B C D వంటి చిత్రాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. జీ ఫైవ్ అనే వెబ్ సిరీస్ లో శ్రీకాంత్ గారికి భార్యగా కూడా నటించింది బేబక్క. ఇలా ఎన్నో సినిమాల్లో, వెబ్ సిరీస్ లో నటించినప్పటికీ రాని గుర్తింపు బిగ్ బాస్ హౌస్ లో ఆమెకి మంచి గుర్తింపును తెచ్చిపెట్టిందనే చెప్పాలి. అయితే బెజవాడ బేబక్కకు సినీ ఇండస్ట్రీలో ఎన్నో రిలేషన్స్ ఉన్నాయట. టాలీవుడ్ స్టార్ దర్శకుడైన రాఘవేంద్రరావు గారు రిలేషన్ అవుతారని స్వయంగా ఆమె ఒక ఇంటర్వ్యూలో తెలియజేశారు. రీసెంట్ గా రెండు వేల ఇరవై నాలుగులో ఆహా కళ్యాణం అనే వెబ్ సిరీస్ లో నటించారు. అయితే బేబక్కకు మ్యారేజ్ కూడా అయింది. కానీ కొన్ని కారణాల వల్ల డివోర్స్ తీసుకున్నారు. ముఖ్యంగా కరోనా టైంలో బేబక్క యూట్యూబ్ వీడియోలు, రీల్స్ అభిమానుల్ని తెగ ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా ఆమె మాట్లాడే చిత్తూరు స్లాంగ్ తో రెండు తెలుగు రాష్ట్రాలు కనెక్ట్ అయిపోయారనే చెప్పాలి. ప్రస్తుతం ఉన్న ఆమె క్రేజ్ తో పాటు బిగ్ బాస్ లోకి వెళ్లడంతో ఆమె క్రేజ్ మరింత పెరిగిందనే చెప్పాలి.